H five మీడియాకి స్వాగతం. నేను లక్ష్మి. సిద్దిపేట లో న్యాయవాదిపై పోలీసుల దాడిని ఖండిస్తూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో బెల్లంపల్లి బార్ అసోసియేషన్ సభ్యులు గురువారం విధులు బహిష్కరించి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు సింగతి రాజేష్, చేను రవి మాట్లాడుతూ ఒక న్యాయవాదిపై పోలీసుల దౌర్జన్యం అమానుషమని, న్యాయం కోసం వాదించే న్యాయవాదులపై ఇలాంటి చర్యలు సరైనవి కాదని అన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా న్యాయవాదిపై దాడి చేసిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీసులు న్యాయవాదిపై దాడి చేయడం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడటమే అవుతుందంటూ పేర్కొన్నారు.
బెల్లంపల్లి బార్ అసోసియేషన్ బెల్లంపల్లి నుండి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే సిద్దిపేటలో జరిగిన ఒక న్యాయవాది పైన అమానుష దాడిని ఖండిస్తూ ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. అయితే కొత్త చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఆ కొత్త చట్టాల్లో అతి క్లిష్టమైన ఆ సెక్షన్లు అమల్లో ఉన్నప్పటికీ కూడా పోలీసు వాళ్ళు న్యాయవాది పైన దాడి చేయడం చాలా అమానుషకరణం. ఎందుకంటే అతని పైన క్రిమినల్ కేసు బుక్ అయిన ఒకవేళ రిజిస్టర్ అయినప్పటికీ వెంటనే రిజిస్టర్ అయినప్పటికీ కూడా మళ్ళా తర్వాత అతని తరపున మేమే న్యాయవాదులము వాదించడానికి ముందు రావాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి న్యాయవాది పైన చేయి చేసుకోవడము చాలా అమానుషము. పోలీసు వాళ్ళు ఇది గ్రహించాలి. మీ పైన కూడా కేసులు ఏమైనా రిజిస్టర్ అయితే అదే న్యాయవాది మేమే దగ్గరుండి మేము మీ పైన కేసులను మేము కాదు అని చెప్పేసి నిరూపించాల్సిన న్యాయవాది పైన ఇటువంటి చేతులు చేసుకోవడము చాలా బాధాకరము. ఎందుకంటే మీరు కూడా చట్టానికి అతీతులే, మీరు చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ఏ న్యాయవాది పైన కూడా దాడికి ప్రయత్నిస్తే ఇది పోలీసు వారే కానీ మరి ఏ ప్రైవేటు వ్యక్తులు కానీ ఇటువంటి సంఘటన చేస్తే కఠినమైన చర్య ఉంటుందని చెప్పేసి సిద్దిపేట న్యాయవాదికి మేము అతనికి ఆ ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ కోసం ఈ రోజు మేము ధర్నా చేస్తున్నాము. అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే కూడా తీసుకురావాలని చెప్పేసి బార్ అసోసియేషన్ బార్ కౌన్సిల్ ఏదైతే హైకోర్టు వారు ఉన్నారో వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి తొందరగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను తొందరగా తీసుకొస్తే బాగుంటుంది, లేకుంటే ఇటువంటి దాడులే ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మన సిద్దిపేట న్యాయవాది అయిన సి రవికుమార్ గారిపై గారిపై ఏఎస్ఐ అమానుషంగా దాడి చేసి ఆ, అతన్ని చంపడం జరిగింది. దానికి నిరసనగా మాకు State Federation of Bar Association అన్ని కలిపి నిరసనకు ఆ, పిలుపునిచ్చారు. పిలుపునివ్వడం జరిగింది. దానికోసం గాను మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్లు నిరసన తెలుపుతున్నారు. కావున మేము కూడా నిరసన తెలుపుతున్నాం. దీని మీద ఆ ఏఎస్ఐ ఎవరైతున్నారో అతను తగు చర్య తీసుకొని ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాం.